వలద కింద గిలాస, గిలాస కింద కోతి, కోతిని కట్టుడు ఎందుకురా?
ఏ ఆపుర్రి ఆపుర్రి, ఏమైందిరా కొట్టేది కొడుతున్నారు?
రేపు కాముడు కాక అందుకే పైసలు అడుక్కునేందుకు వచ్చినాం. పైసలు.
పైసలు ఎక్కడిరా పైసలు?
ఇట్లా మీ ఇంటికి కోళ్ళలు వచ్చినందుకైనా పైసలు ఇవ్వాలక్క.
ఇట్లా పైసలు జమ చేసి ఏం చేస్తారా మీరు?
మంచిగా దావత్ వేసుకుంటాం అక్క.
దావతా దావత్ తీసుకుంటారా? నిజమా?
అవునక్క.
అబ్బా నేను కూడా అత్తరా మీ దాంట్లకు, మంచిగా పైసలు జమ చేసుకుని మంచిగా దావత్ చేసుకుందాం రా.
చట్, నువ్వు వద్దు మా దాంట్లో, నువ్వు వస్తే మేము ఆడోళ్ళక్క బోడక్క అవుతాం.
అబ్బా ప్లీజ్ రా, నేను అత్తరా.
ప్లీజ్ లేదు ఏం లేదు. అరే వీళ్ళు పైసలు ఇచ్చేలేక ఓడతలేరు, మా అంబోం పారి.
అరే అట్లా కాదురా.
ఏందే పోరగాళ్ళతో బగ్గొరుతున్న రూపాయి రెండు రూపాయలు ఇచ్చి తోలయ్యాక.